నమస్తే, నేను Vasantha Lakshmi, yoga master trainer, specialist for weightloss. ఇంట్లోనే ఉంటూ చక్కగా యోగా నేర్చుకోవాలి, బరువు తగ్గాలి, యంగ్ అండ్ ఎనర్జెటిక్గా ఉండాలనుకున్న వాళ్ళు న్యూ బ్యాచెస్ స్టార్ట్ అవుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. ఈ వీడియోలో sciatica pain గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి యోగాసనాలు చేస్తే మనకు రిలీఫ్ వస్తుంది అన్నది నేర్చుకుందాం. sciatica అన్నది మన బాడీలో అతి పెద్ద నర్వ్. హిప్ జాయింట్స్లో నుంచి హీల్ వరకు అది స్ట్రెచ్ అయ్యి ఉంటుంది. డిస్క్ ప్రాబ్లం ఉన్నప్పుడు, లేదు అంటే ఓవర్గా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు గుంతలు ఎక్కువగా ఉండి మనకు గుంతల్లో బండి వెళ్ళినప్పుడు, లేదు అంటే స్టెప్స్ దిగేటప్పుడు 2-3 స్టెప్స్ సడన్గా దిగినప్పుడు, ఇంకా ఓవర్ వెయిట్, మనం వెయిట్ తక్కువ ఉందనుకొని లిఫ్ట్ చేస్తాం, బట్ అది ఎక్కువ వెయిట్ ఉంటుంది, సడన్ లిఫ్టింగ్ అన్నమాట. అలాంటప్పుడు కూడా ఈ sciatica pain వచ్చే అవకాశాలు చాలా చాలా ఎక్కువ ఉంటాయి. ఈ sciatica pain వచ్చిందంటే, ఒక్కసారి వచ్చిందంటే ఇంకా లైఫ్ లాంగ్ పోదు అని అపోహలో ఉంటారు. చాలామంది ఎన్ని మెడిసిన్స్ వాడినా ఈ పెయిన్ తగ్గక రెస్ట్లో ఉంటారు. అసలు ఏమీ దిగులు పడద్దు. దీనికి తగ్గాలి అంటే ముందుగా మనం మన బాడీని ఫిట్గా చేసుకోవడం ఎంత ఇంపార్టెంటో మైండ్ని ఫిట్గా చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. ఇది తగ్గిపోయే ప్రాబ్లమే. యోగా రెగ్యులర్గా చేస్తూ ఉంటే, ఇప్పుడు నేను కొన్ని ప్రాక్టీసెస్ చూపిస్తాను, అది కూడా వాల్ దగ్గర చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాక్టీసెస్, రెగ్యులర్గా చేస్తూ ఉన్నారంటే ఈజీగా తగ్గిపోతుంది. రెగ్యులర్ ప్రాక్టీస్ అనేది ఉండాలి. నేను రెగ్యులర్ రెగ్యులర్ అని ఎక్కువగా నోటీస్ చేయండి, మీరు చెప్తూనే ఉంటాను. ఏ ప్రాక్టీస్ అయినా సరే, ఏ ప్రాబ్లం అయినా సరే మనకు రెగ్యులర్ ప్రాక్టీస్ తోటి తగ్గిపోతాయి. ఈ sciatica pain ఉన్నప్పుడు వాల్ ప్రాక్టీసెస్ చేస్తూ నేను ప్రాక్టీసెస్ అయిన తర్వాత కొన్ని టిప్స్ చెప్తాను, వాటిని కూడా ఫాలో అయ్యారు అంటే మనం తొందరగా ఈ పెయిన్ నుంచి బయటకు వచ్చేసేయచ్చు. ఫస్ట్ చూడండి, ఇలా లెగ్స్ వాల్కి ఫోల్డ్ చేసి పెట్టుకోండి. చాలా సింపుల్ ప్రాక్టీసెస్, బాగా గమనించి చేయాలి. చూడండి, రైట్ లెగ్ని పొట్ట మీదకి గట్టిగా ప్రెషర్ ఇవ్వండి, రిలీజ్ చేసి ఇలా స్ట్రెచ్ చేసి టోస్ని మన సైడ్ మూవ్ చేసుకోవాలి. ఒకసారి లెఫ్ట్, ఒకసారి రైట్. డీప్ బ్రీతింగ్, స్ట్రెచ్. ఇలా టోస్ని కంపల్సరీ ముందుకు ఫార్వర్డ్ చేయాలి. Left stretch, right stretch, left stretch, right stretch. గట్టిగా పొట్ట మీదకి ప్రెషర్ ఇచ్చి కొద్దిసేపు మెయింటైన్ చేయండి. 10 సెకండ్స్ నుంచి ఒక 20 సెకండ్స్ వరకు. రిలీజ్. పైకి స్ట్రెచ్ చేసి టోస్ అన్నీ మన వైపు ఇలా పుష్ చేసుకోవాలి. అంటే హీల్ మీద ప్రెషర్ ఉంటుంది. చాలా సింపుల్ ప్రాక్టీస్ కానీ చాలా చాలా effective. Release. Opposite side.
రిలీజ్. స్ట్రెచ్ చేసి టోస్ని ఎంత వీలైతే అంత చక్కగా ముందుకు ఇలా స్ట్రెచ్ చేసుకోవాలి. రిలీజ్. తర్వాత ఇలా లెగ్ చూసారా, మనకు ఫోల్డ్ చేసుకొని ఇలా పొట్ట మీదకి, then release. 1 2 3 4 ఇలా ఒక 4 to 6 times చేసి నీని ఇలా ప్రెషర్ ఇస్తూ ముందుకు పుష్ చేయాలి. మనకు నర్వ్ అంతా రిలాక్సింగ్గా ఉండడానికి ఈ ప్రాక్టీస్ చాలా చాలా హెల్ప్ అవుతుంది. రిలీజ్ చేసి ఆపోజిట్ సైడ్ ఇలా పొట్ట మీదకి up down up down up down up down చేసి మెయింటైన్ చేయండి. 2 4 6 8 10 రిలీజ్. ఇప్పుడు మళ్ళీ ఈ లెగ్ని ఇలా సేమ్. ఇప్పుడు కొంచెం హెడ్ పైకి లిఫ్ట్ చేసి హ్యాండ్స్ని ఇంటర్లాక్ చేసుకోవాలి. స్లోగా లెగ్ ముందుకి, తర్వాత రిలీజ్ చేయాలి. ఎక్కువసేపు ఉండకండి, జస్ట్ 5 సెకండ్స్ సరిపోతుంది. Up down up down up down. Release. Opposite side. Up down up down up down. Up చేసి మెయింటైన్ చేసుకోండి. రిలీజ్. తర్వాత రిలాక్సింగ్గా చూడండి, రైట్ లెగ్ పైకి అప్ లెఫ్ట్. స్లోగా చేయాలి ప్రాక్టీసెస్ అన్నీ. పెయిన్ ఉన్నప్పుడు ఎంత నెమ్మదిగా చేస్తే అంత రిలాక్సింగ్గా ఉంటుంది. అప్ డౌన్ అప్ చేసి మెయింటైన్. హిప్ కూడా జస్ట్ ఊరికే అలా పైకి లిఫ్ట్ చేస్తే సరిపోతుంది. డౌన్ లిఫ్ట్. చూడండి, 2 నీస్ని స్లోగా సైడ్కి, రైట్ సెంటర్ లెఫ్ట్, లెఫ్ట్ ఏమో opposite direction, centre right centre left centre. ఇప్పుడు లెగ్ మీద లెగ్ వేసి సేమ్ అలానే right centre left centre right maintain చేద్దాం. 2 4 6 8 10 release. Left 3 2, 4, 6, 8, 10. Slowly center, release. మెల్లగా 2 లెగ్స్ని పైకి స్ట్రెచ్ చేసి టోస్ డౌన్ చేసి మెయింటైన్ చేసుకోవాలి. ఒక 1 మినిట్ అలా ఉన్నారంటే చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. మెల్లగా 2 లెగ్స్ని పొట్ట మీదకి రిలీజ్. మెల్లగా బటర్ఫ్లై లాగా ఇలా ఉంచుకొని కొద్దిసేపు రిలాక్స్ అవ్వాలి. ఒక 2 మినిట్స్ నుంచి 3 మినిట్స్ వరకు ఇలా రెస్ట్ తీసుకుంటే చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. మెల్లగా సిట్టింగ్కి వచ్చేద్దాం. ఇలా సిట్టింగ్లోకి వచ్చిన తర్వాత చూడండి, రైట్ లెగ్ని ఇలా పైకి తీసుకొని ఆపోజిట్ సైడ్ ట్విస్ట్ చేసి మెయింటైన్ చేసుకోవాలి. రిలాక్సింగ్గా ఉంటుంది. మీరు ఎప్పుడు కొంచెం పెయిన్ అనీజీ అనిపించినా సరే ఇలా ఈ ట్విస్టింగ్ ప్రాక్టీసెస్ చేసుకోండి. లెఫ్ట్ లెగ్ కిందకే ఉండాలి, ట్విస్ట్, రిలీజ్. మళ్ళీ రైట్, తర్వాత హెడ్ డౌన్ చేసి chin down, release, left down, inhale, center. మెల్లగా కంఫర్టబుల్గా సిట్టింగ్కి వచ్చేసేయండి. ఇప్పుడు చూపించిన ప్రాక్టీసెస్ అన్నీ కూడా కంపల్సరీ డైలీ చేస్తూ ఉంటే మనకు sciatica pain అనేది తగ్గిపోతుంది. మనం ఫాలో అవ్వవలసిన కొన్ని టిప్స్ కూడా ఉన్నాయండి. sciatica pain ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఫార్వర్డ్ బెండింగ్ ఎక్కువ చేయకూడదు, అంటే ముందుకు వంగడము ఎక్కువ చేయకూడదు. అప్పుడు మనకు ప్రెషర్ ఎక్కువ అవుతుంది, పెయిన్ ఇంకా ఎక్కువ అవుతుంది. వాకింగ్ చేసేటప్పుడు కూడా హీల్ ఎక్కువ ఉన్న హీల్స్, లేడీస్ అయితే హై హీల్స్ వేస్తారు కదా, హై హీల్స్ వేస్తే కూడా పెయిన్ అస్సలు తగ్గదు, ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. హీల్స్ తగ్గించుకోండి. ఫ్లాట్ స్లిప్పర్స్ యూస్ చేశారు అంటే తొందరగా మనకు వాకింగ్లో కూడా రిలాక్సింగ్గా ఉంటుంది. మనం వాకింగ్ చేసేటప్పుడు కూడా గడ్డిలో కానీ నార్మల్ వాకింగ్ చేసేటప్పుడు హీల్ కొంచెం పైకి లిఫ్ట్ చేసి, మన హీల్స్ లిఫ్ట్ చేసి వాక్ చేయడము, హీల్ మీద వాక్ చేయడం, టోస్ పైకి లిఫ్ట్ చేసి వాక్ చేయడం, ఇలాంటివి కూడా చేస్తూ ఉంటే చాలా చాలా రిలీఫ్గా ఉంటుంది. పడుకున్నప్పుడు సైడ్కి తిరిగి ఎక్కువ పడుకుంటూ ఉంటే మనకు పెయిన్ అనేది చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. బోర్లా పడుకొని లెగ్ కొంచెం పైకి తీసుకొని నిద్రపోతే కూడా చాలా చాలా మంచిది. ఇవన్నీ కూడా ఫాలో అవుతూ కుదిరినప్పుడు ఏ సైడ్ అయితే పెయిన్ ఉందో అటు సైడ్ ఆయిల్ మసాజ్ చేసుకొని కాపడం పెట్టుకుంటూ ఉన్నారంటే పెయిన్కి తొందరగా రిలీఫ్ అనేది ఉంటుంది. ఇలా యోగాలోనే మనం ఆ పెయిన్ని తగ్గించుకోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది. సో ఎక్కువ మెడికేషన్కి వెళ్ళకండి. పెయిన్ ఎక్కువ ఉంది అని చెప్పి వెంటనే మెడిసిన్ తీసుకోవద్దు, మెల్లమెల్లగా తగ్గుతుంది. యోగా అంటే it's not a tablet, వేసుకున్న వెంటనే పెయిన్ని అది అణిచి పెట్టేస్తుంది ట్యాబ్లెట్. ఇది అలా కాదు, రూట్ నుంచి బయటకు తీసుకొస్తుంది. పెయిన్ కంప్లీట్గా తగ్గించడానికి యోగా హెల్ప్ చేస్తుంది కాబట్టి కొంచెం టైం పట్టొచ్చు. రెగ్యులర్ ప్రాక్టీస్లో మనం 1 మంత్ నుంచి 3 మంత్స్లోగా రిజల్ట్ అనేది చూడొచ్చు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.